త్రయీ ఆధ్యాత్మిక ప్రయాణం Episode 6. ఇందులో అద్భుతమైన విషయానికి ఏమిటంటే ఆ కుండంలోకి నీళ్లు ఎక్కడి నుండి వస్తాయో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. హిమాలయాల నుండి గుప్త మార్గంలో వస్తాయని భక్తుల నమ్మకం. నిజంగా ఆ కుండం పెద్దగా కాకుండా, చిన్నగా కాకుండా మధ్యస్థంగా ఉంది. అక్కడ స్నానం చేసి ఆ తడి బట్టలు అక్కడే వదిలి వేస్తే రోగాలు, పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. దాన్ని నిజం చేస్తూ అక్కడ చాలా మంది స్నానం చేస్తూ ఉండటం, కొలను మెట్ల వద్ద రకరకాల బట్టలు కుప్పలుగా పడి ఉండటం కనిపించింది. ఆ కుండంకి ఎదురుగా ఒక శివాలయం గంగా నదిలో కొంత మునిగి పోయి ఉంది. అలా ఎందుకు ఉందో అర్థం కాలేదు. అక్కడ నిలబడి ఆ గుడిని చూస్తున్న నాకు మేడం బోట్ ఎక్కుతారా అంటూ ఒకరు పలకరించడం కనిపించింది. నాకు అతనితో మాటలు కలిపి కొన్ని విషయాలు అడుగుదామనిపించింది. ఇప్పుడే నేను బోట్ ఎక్కను, నేను ఇక్కడ ఇంకా కొన్ని రోజులు ఉండబోతున్నానని చెప్పాను. నేను ఆ నీటిలో ఉన్న గుడిని గురించి అతనిని అడిగాను. ఒక కొడుకు తన తల్లి జ్ఞాపకార్థం ఆ గుడి కట్టించాడని, కానీ ఆ తల్లి శాపం వల్లే అది అలా నీళ్లల్లో ఉందని చెప్పాడు. అంతేకాదు గుడి చూశారా ఒక వైపుకి ఎలా ఒరిగి ఉందో అన్నాడు. నిజమే, ఒక వైపు ఒరిగిపోయి ఉంది. ఎవరా తల్లికొడుకులు, ఏమిటా కథ అని అడిగాను. ఆ వివరాలు తనకు పూర్తిగా తెలియవని పెద్దవాళ్ల ద్వారా వినడం వలన ఈ కొంత మాత్రమే తెలుసని చెప్పాడు. ఆ గుడి పని నైపుణ్యం, అందం చూస్తే ముచ్చటేసింది. ఆ పడవ అతనికి నన్ను నేను పరిచయం చేసుకొని సాధువులు, మహాత్ముల కోసం వెతుకుతున్నానని తనకు ఎవరి గురించైనా తెలిస్తే చెప్పమని అడిగాను. నేను పడవ ఎక్కుతాను అనుకొని నా దగ్గరకి వచ్చిన అతను నా మాటలు వినగానే కొంత నిరుత్సాహపడ్డాడు. ఒకసారి చుట్టూ చూశాడు. పెద్దగా యాత్రికులు లేరు, బేరాలు లేవు. ఏమనుకున్నాడో కాని సరే అంటూ మెట్లమీద కూర్చున్నాడు. నేను అతని ఎదురుగా కూర్చున్నాను. చూస్తే అబ్బాయి వయస్సు పెద్దగా ఉంటుందని పించలేదు. 22 లేక 23 సంవత్సరాలు ఉండి చామంచాయ రంగులో కాస్త బొద్దుగా ఉన్నాడు.
ఏమి వివరాలు కావాలి మీకు అని అడిగాడు. నేను, ముందుగా నీ వివరాలు చెప్పు. సంజయ్, నా పేరు సంజయ్, 10వ తరగతి వరకు చదువుకున్నాను. మణికర్ణికాఘాట్ పైనే మా ఇల్లు. నేను, ఎందుకు పెద్దగా చదువుకోలేదు? సంజయ్, నాకు చదువు అంటే ఇష్టం లేదు, నాకు గంగమ్మ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఆమె దగ్గరే ఉండాలనిపించేది. అందుకే బడికి వెళ్ళేవాడిని కాదు. తర్వాత పూర్తిగా మానేశాను. ఇప్పుడు కూడా నేను ఎక్కువ సమయం ఇంట్లో ఉండను. ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాని ఎక్కువ సమయం ఇంట్లో ఉండాలనిపించదు. ఇంట్లో ఉంటే అశాంతిగా అనిపిస్తుంది. అందుకే తినడానికి మాత్రమే ఇంటికి వెళతాను. మిగిలిన సమయం అంతా ఇక్కడే ఉంటాను. నిద్రపోవడం కూడా పడవలోనే. నేను, నువ్వు పూర్తి సమయం ఇక్కడే ఉంటాను అంటున్నావు కదా. ఇక్కడెవరైనా మహాత్ములు తెలుసా? నువ్వు అలాంటి వారిని ఎవరినైనా చూసావా? సంజయ్, కుంభమేళా లాంటి సమయాల్లో చాలా మంది యోగులు, మహాత్ములు వస్తారు. మిగిలిన సమయాల్లో ఎప్పుడైనా ఎవరో ఒకరు వస్తుంటారు. కాని వారిలో ఎవరు మహాత్ములో ఎవరు కాదో గుర్తించడం కష్టం. నువ్వు అలాంటి వారిని ఎవరినైనా చూసావా అని అడిగాను. అప్పుడు సంజయ్ ఒక వింతయైన విషయానికి చెప్పాడు. 3 సంవత్సరాల క్రితం ఒక మధ్య వయస్కుడు అతని భార్యతో కలిసి వచ్చాడు. ఈ ఘాట్ దగ్గరే నాకు పరిచయం అయ్యాడు. అతను నాతో చెప్పాడు, నేను కొన్ని పూజలు చేసి ఒక చనిపోయిన మనిషితో మాట్లాడించగలను. కాని ఆ పూజ కోసం నాకు ఒక మనిషి పుర్రె కావాలి అని అడిగాడు. ఇదేదో చాలా అద్భుతం జరిగేలా ఉంది, చూద్దాం అనుకున్నాను. అతనికి కావలసిన పుర్రె తెచ్చిస్తానని, కాని ఆ పుర్రె మాట్లాడటం నేను చూడాలని చెప్పాను. అలాగే కాని అది మాట్లాడినప్పుడు సారాయి, మాంసము వంటివి అడుగుతుంది. అవి కూడా సిద్ధం చేసుకో అని చెప్పాడు. గంగానది అవతలివైపు కొట్టుకుపోయిన శవాల పుర్రెలు దొరుకుతాయి. ఒకటి తెచ్చి ఆయనకు ఇచ్చాను. 2-3 రోజులు అది పెట్టుకుని చాలా పూజలు చేశాడు. చివరి రోజు నాతో, రేపు నీతో పుర్రెను మాట్లాడిస్తాను అని చెప్పాడు. మరుసటి రోజు నేను చాలా ఉత్సాహంగా పుర్రె కోసం అతను చెప్పిన సారాయి, మాంసం తీసుకొని వెళ్ళాను.
కాని అతను అక్కడ లేడు, బెనారస్ వదలి వెళ్ళిపోయాడని తెలిసింది. చాలా నిరుత్సాహం కలిగింది. అతను ఏదైనా మంత్రవేత్తో మరి ఏమిటో నాకు అర్థం కాలేదు. అందుకే అప్పటి నుండి ఎవరైనా అద్భుతాలు చేస్తానంటే నమ్మాలనిపించదు. నిజంగా వాళ్ళు అవి చేయలేరు. ఏదో చేస్తాం అంటూ బిరాలు పలుకుతారు. ఎవరైనా ధైర్యంగా చూడటానికి ముందుకు వస్తే తోక ముడుస్తారు. అయినా నాకు ఎందుకో ఈ రోజుల్లో అద్భుత వ్యక్తులు ఉంటారు అంటే నమ్మాలనిపించదు. ఒకప్పుడు ఉండేవారేమో కాని ఇప్పుడు డబ్బుల మహాత్ములే అందరూ.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.